భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శంకర భగవాన్ సంస్తుతి మత్తకోకిల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము. నందివాహన శంకర భవనాశక చంద్రచూడ పరాత్పరా వందితామర బృంద రుద్ర శివా శివాని మనోహర వందనంబులు సేతు భక్తి శుభాస్పదా త్రిపురాంతకా బంధనంబులు బాపి బ్రోవుము భక్తపాల సదాశివా. నందివాహన శంకర భవనాశక చంద్రచూడ పరాత్పరా బంధనంబులు బాపి బ్రోవుము భక్తపాల సదాశివా. ఆ, ఆ.